ఫాలిక్ యాసిడ్స్ పెడతాం, ఐరన్ కాల్షియం టాబ్లెట్స్ వేస్తున్నాం. అంటే తెలియకుండానే పొట్టలో ఎక్కడ ఎలాగవుతుంది బేబీ గ్రోతింగ్ కదా, అది న్యాచురల్గా ముందు చాలా ఫుడ్స్ ఉన్నాయి కదా, నేచురల్ ఫుడ్స్ ఉన్నాయి కదా.
ఇవన్నీ గ్రోతింగ్కే కదండి, బేబీ గ్రోతింగ్ కోసమే కదా.
గుడ్, మంచి ప్రశ్న అడిగారు. సో ఫాలిక్ యాసిడ్ సిస్టంలో ఎందుకు ఇవ్వాల్సింది, ప్రతి ఒక్కరికి ఇవ్వాలా? సో అమ్మాయి ముందే మంచిగా సున్నుండలు నువ్వుల లడ్డలు తిన్నదనుకోండి, యాసిడ్ తప్పేముంది, పొట్టలో ఎప్పుడు క్లీన్ చేసుకుంటే అవసరం లేదు. అన్నెసరీగా కొన్ని మెడిసిన్స్ వేస్ట్ అంటున్నాను.
ఓకే.
సో అదే ప్రిస్క్రిప్షన్ చేస్తున్నారు, తప్పేం లేదు, బట్ మనము తీసుకోవాలా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. అది ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి చెప్పేశారు కదా, రైట్. కశ్యపుడు మొత్తం అంతా వీటి గురించి మొత్తం అంతా మాట్లాడుకున్నాడు, పిల్లల తాలూకు ప్రాబ్లమ్స్ ఏమేమి జరుగుతాయి, అవన్నీ లోపల ఎలా ఉంటాయని కశ్యపుడు చెప్పేశాడు పిల్లల పెంపకం గురించి. సో చరకుడు గురించి పిల్లల పెంపకం గురించి చెప్తున్నాడు, అవి మనం పట్టించుకోవట్లేదు. సరే, దాన్ని అయిపోయింది, బుద్ధి అయిపోయింది. సో దాని తర్వాత పుట్టిన తర్వాత నర్సింగ్ అనమాట. 5 years వరకు అమ్మ చర్మం, ఆ చర్మం అనేది ప్రతిరోజు పిల్లాడికి తగులుతుండాలి, టచ్, హీట్ ప్రతిరోజు 5 years వరకు.
ఓకే.
తండ్రిది ఏంటంటే రక్షణ, ప్రొటెక్షన్ వాడికి తెలుస్తుంది. అంటే వీళ్ళిద్దరు తాలూకు టచ్ ఎప్పుడైతే దొరకదు, ఎందుకంటే వాళ్ళ నుంచి పుట్టాడు కాబట్టి ఆ రెండు టచ్ ఎప్పుడు దొరకట్లేదు, ఆటోమేటిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి వేరే టచ్ దొరకపడి నుంచి ఇలాంటి స్టార్ట్ అవుతాయి, రైట్.
ఓకే.
అంటే అర్థం చేసుకోండి, అంటే ఈ రోజుల్లో ఆయాలకి వెళ్ళిపోతున్నాం, లేకపోతే ట్రాలీలు పెట్టుకుంటున్నాం, అట్ the 1-2 years నుంచే.
డే కేర్లకి వెళ్ళిపోతున్నారు పిల్లలు.
సో ఆ అమ్మమ్మ టచ్ అంటే వెరీ బ్లడ్ రిలేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ టచ్ పోతుంది. అండ్ మోర్ ఓవర్ ఇద్దరు వర్కింగ్లో ఉన్నారనుకోండి, హైపర్ టెన్షన్ ఉంటుంది అమ్మాయికి. సో ఒక పక్కన ఆఫీస్ టెన్షన్స్ 8th 9th month వరకు పడిపోయి ఒకసారిగా ఆవిడ డెలివరీ అయిన తర్వాత 4th 5th month నుంచి వాడు జాయిన్ అవ్వాలి, లేకపోతే ఇంకా టేబుల్ ఉంటే ఈ హై టెన్షన్స్ వల్ల కారణాలు చెప్తున్నా, రైట్. దాని తర్వాత ఇప్పుడు వెజల్స్ మార్చేసుకున్నాం, ప్లాస్టిక్ చాలా ఎక్కువ తెచ్చుకున్నాం, రైట్.
ఓకే.
ఇవన్నీ కారణం నేను ఈరోజు స్టడీ చేసిన మాట్లాడుతున్నట్లాంటివి. సో ప్లాస్టిక్స్ చాలా ఎక్కువ మార్చుకున్నాం, ఎవ్రీథింగ్, ఇంక పింగాన్ని మార్చుకున్నాం, సో ప్లేట్స్లో కానీ ఇవన్నీ. సో ఇంకా చెప్పుకోవాలంటే రాగి, ఇత్తడి, కంచు, బంగారం, వెండి, మట్టి ఎవరు వాడట్లే, చాలా తక్కువ అయిపోయింది. అంటే pregnancy ladies first of all వెండి పాత్రలో పాలు ఎప్పుడు తాగించాలి, మజ్జిగ అందులో తాగిస్తుండాలి. వాళ్ళకి ఉక్కుడు అంటే సత్తు గిన్నెల్లో పెట్టుకునే ఫుడ్ ఇచ్చుకుంటారు, అంటే మట్టి పాత్రలు ఎక్కువ ఇచ్చేవారు, న్యూట్రిషన్స్ వాల్యూస్ పెరుగుతాయని. లేకపోతే కంచు దీంట్లో ఇచ్చేవారు, వేడివేడి పాలు వెండి గ్లాసులో తాగించేవారు. సో అలాంటప్పుడు బాడీలో ఏమవుతుందో ఒక మెటల్స్ వెళ్ళేవి. ఆవిడకి ఎప్పుడు మొత్తం చుట్టుప్రక్కల అందరూ మంచి తెలివి అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటారు, నీకేం కాదు, ఎలా జరుగుతుంది, తర్వాత ఇవి ఇవ్వాలి, ఇవి తినాలి, ఇవన్నీ పరంపరలో మనకు వచ్చిన విషయాలు.
ఓకే.
ఆ ధైర్యం కలిగించే వాళ్ళు మనుషులు లేకపోవడం వల్ల కూడా ADHD problems అన్నీ వస్తూ ఉంటాయి, అంటే బుద్ధిమాంద్యం అన్నీ వస్తుంటాయి. అంటే వాడు వాళ్ళ లైఫ్లో ఉంటాడు, మనతో లౌక్యంలో ఉండడు. మనతో నేను ఒక ప్రశ్న వేస్తే దానికి రెండు రెండు 1 + 1 ఎంత అంటే చెప్పడు, వాడు 1 + 1 ఎంత అని అడుగుతాడు. సో ఇలాంటివి జరుగుతాయి. అంటే వాడికి స్పార్క్స్ వెంటనే వెళ్ళవు బ్రెయిన్కి, అది ఆక్సిజన్ లెవెల్సే కదా, ఫియర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అటెన్షన్గా ఉండడు. అవును.
సో దీని తర్వాత అంటే డెలివరీ అయిపోయింది, డెలివరీ తర్వాత కూడా మెడిసిన్స్ ఎక్కువైపోతున్నాయి. దాంతోపాటు ఆడికి అటెన్షన్స్ ఫస్ట్ లేవు,
ఇవ్వట్లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియకపోవడం వల్ల, వేరే వ్యక్తి కూడా ముట్టుకోవడం వల్ల ఇబ్బంది పుట్టి ఫస్ట్ పర్సన్ పిల్లడికి ఏమవుతుంది, బై చాయిస్ వచ్చేస్తుంది. అది నీట్గా కంటాడు. ఒక అబ్బాయి పుట్టాడు అనుకోండి, నెక్స్ట్ వాడి మీద ఏంటి అవుతుంది, అమ్మాయి కావాలని కోరుకుంటారు. చూడండి, సెకండ్ ఎప్పుడు చాయిసే, ఫస్ట్ ఇది మాత్రం ఛాన్స్ వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఒక అది లక్కీ, లక్కీ అనగా that's gift. First baby ఎప్పుడు కూడా గిఫ్ట్, సెకండ్ బేబీ చాయిస్, బాయ్గా గర్ల్ అని. ఆ ఒక్క ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, అయ్యో అబ్బాయి పుట్టాడా అమ్మాయి పుట్టాడా, ఈ వైబ్రేషన్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు కూడా వాడి మీద ప్రభావం పడుతుంటుంది. సో ఉండదు, అంత కేర్ ఎక్కువ ఉండదు. మళ్ళీ థర్డ్ ఏమవుతుంది, అది కూడా ఒక చమక్. బట్ ఇప్పుడు అంతవరకు ఓపిక లేకపోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫస్ట్ దీని దగ్గరికే ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ ఎప్పుడైతే వాళ్ళకి దూరం అయిపోతున్నారు పిల్లలు, తండ్రికి కానీ తల్లికి కానీ దూరం అయిపోతున్నప్పుడు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. రెండోది, అప్పుడు వాళ్ళు ఈ టప్పర్వేర్లో పెట్టుకోవడం కానీ ప్లాస్టిక్స్లో మళ్ళీ హీట్ చేసి అలాంటి ఫుడ్ ఎక్కువ తినడం వల్ల చాలా ఎక్కువ వచ్చేసినాయి.